కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న స్వచ్ఛ భారత్ అభియాన్ కార్యక్రమానికి దేశవ్యాప్తంగా విశేష స్పందన లభిస్తోంది. పారిశుధ్యంపై అవగాహన పెంచుకుంటూ పరిసరాలు శుభ్రంగా ఉంచుకుంటున్నారు. మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం కొత్తపేటలో అమలవుతున్న స్వచ్ఛ భారత్ అభియాన్పై దూరదర్శన్ ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 2014 అక్టోబర్ 2న గాంధీ జయంతి సందర్భంగా జాతిపిత మహాత్మా గాంధీ స్ఫూర్తితో స్వచ్ఛ భారత్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. గడిచిన 10 ఏళ్లలో పల్లె, పట్టణం అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ పారిశుధ్యం యొక్క గొప్పతనాన్ని గుర్తించారు. స్వచ్ఛ సర్వేక్షణలో భాగంగా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుంటూ మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం కొత్తపేట గ్రామ పంచాయతీ రాష్ట్ర స్థాయిలో ఉత్తమ గ్రామ పంచాయతీగా అవార్డు అందుకుంది. కొత్తపేట గ్రామంలో 1593 కుటుంబాలు నివసిస్తూ ఉండగా 8726 మంది జనాభా ఉంది. 100% మరుగుదొడ్లు నిర్మించుకుని బహిరంగ మలమూత్ర విసర్జన లేని ODF+ గ్రామంగా గుర్తింపు తెచ్చుకుంది. ఇంటింటికి ఇంకుడు గుంతలు నిర్మించుకుని వర్షపు నీటిని ఒడిసిపట్టి తమ అవసరాలకు వినియోగిస్తున్నారు. గ్రామంలోని ప్రజలకు తడి పొడి చెత్తపై అవగాహన కల్పించారు. ప్రతి ఇంటికి ట్రాక్టర్ వెళ్లి చెత్త సేకరించి దాన్ని తడి పొడి చెత్తగా వేరు చేసి డంపింగ్ యార్డు తరలిస్తున్నారు. తడి చెత్తతో సేంద్రియ ఎరువులు తయారు చేస్తున్నారు. అలా వచ్చిన ఎరువులను రైతులకు విక్రయించి గ్రామ పంచాయతీకి అదనపు ఆదాయం సమకూర్చుకుంటున్నామని పంచాయతీ కార్యదర్శి మహమ్మద్ నవర్కాలి దూరదర్శన్కి తెలిపారు.
మరి ప్రతిరోజు ఉదయం మా ట్రాక్టర్ ద్వారా ఆ తడి చెత్త, పొడి చెత్త అని గ్రామ ప్రజలు వేరు చేసి ఇవ్వడం వల్ల అది సేకరించి గ్రామ పంచాయతీ సంబంధించిన కంపోస్ట్ షెడ్ తీసుకొచ్చి ఎరువును ఏర్పాటు చేయడం జరిగింది. మరి గ్రామంలో ప్లాస్టిక్ నివారణ కోసం స్టీల్ బ్యాంక్ని ఏర్పాటు చేయడం జరిగింది. గ్రామ ప్రజలకు ఆ స్టీల్ బ్యాంక్ ద్వారా ఫ్రీగా ఉచితంగా వాళ్ళకి ఫంక్షన్లకి అందించడం జరుగుతుంది. మరి ప్రతి సెంటర్లో community soapits, community dustbins, community plastic collection సెంటర్లు ఏర్పాటు చేయడం ద్వారా.
గ్రామస్తులు మాట్లాడుతూ ఒకప్పుడు బహిర్భూమికి వెళ్లాలంటే పాములు, తేళ్ల భయం ఉండేదని, ఇప్పుడు ఆ భయం లేదని చెప్తున్నారు. ప్రభుత్వం ఇచ్చిన ప్రోత్సాహకంతో ప్రతి ఇంటికి మరుగుదొడ్లు, ఇంకుడు గుంతలు నిర్మించుకున్నామని, రోడ్లకు ఇరువైపులా చెట్లు నాటడంతో ఇప్పుడు గ్రామం పచ్చదనంతో కళకళలాడుతోందని హర్షం వ్యక్తం చేశారు.
ఇక పొద్దున్నే గ్రామానికి అది ట్రాక్టర్ వస్తుంది, అందులో పోస్తాం. దోమల బాధలు లేకుండా చూసుకుంటాం. ఎక్కువ ఆరోగ్యంగానే ఉంటాను మేము. ఇక ఇంతకుముందు బయటికి పోవాలంటే భయంగా ఉండేది. ఇప్పుడు లెట్రూమ్లు బాత్రూమ్లు వచ్చిన సంది ఇక భయం అనేది తేళ్ళు పాములు అలాంటివి ఏం లేకుండా ఉన్నది, బాగుంది.
స్థానిక పిహెచ్సి వైద్యులు మాట్లాడుతూ గ్రామస్తుల సమిష్టి కృషితో ప్రతి మంగళవారం, శుక్రవారం డ్రై డేగా పాటించి పరిసరాల్లో నిల్వ ఉన్న నీటిని తొలగించడంతో గ్రామంలో దోమల బెడద లేదని చెప్తున్నారు. ఒక మలేరియా, డెంగీ కేసు కూడా నమోదు కాలేదని తెలిపారు.
కానీ ఈ మధ్యకాలంలో ఇక్కడ మనం తీసుకున్న చర్యల్లో భాగంగా గవర్నమెంట్ మనకిచ్చిన దాని ప్రకారం వర్క్ చేసినందులో భాగంగా ఇక్కడ జరిగిన పనులన్నీ కూడా సక్రమంగా జరిగినందువలన మ్యాక్సిమం చాలా మట్టుకు కూడా దోమలు అనేది చాలా తగ్గిపోయినాయి. సో దోమలు తగ్గిపోవడం వలన ఆటోమేటిక్గా అందరికీ కూడా, ప్రజలందరికీ కూడా చాలా మటుకు జ్వరాలు, ముఖ్యంగా డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా అనేటి వ్యాధులు ఇప్పటి వరకు మన దగ్గర రికార్డ్ అవ్వలేదు కూడా.
సో ఒక్క మలేరియా కేసు కూడా మా దగ్గర లేదు.
స్వచ్ఛ భారత్ మిషన్ జిల్లా కోఆర్డినేటర్ రవికుమార్ మాట్లాడుతూ గ్రామంలో ఏ కార్యక్రమం జరిగినా స్టీల్ బ్యాంకు ద్వారా గ్లాసులు, ప్లేట్లను తక్కువ ఖర్చుగా అందిస్తున్నామని, తద్వారా గ్రామంలో ప్లాస్టిక్ వినియోగం నిర్మూలించామని చెప్పారు.
దాంతోపాటుగా ప్లాస్టిక్ వేస్ట్ మేనేజ్మెంట్లో భాగంగా గ్రామంలో స్టీల్ బ్యాంకును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క స్టీల్ బ్యాంకు ద్వారా గ్రామంలో ఎక్కడ కూడా ప్లాస్టిక్ వాడకుండా నివారణ చేపట్టడం జరుగుతుంది. దాంతోపాటుగా ఆ గ్రామంలో జరుగుతున్నటువంటి ఫంక్షన్స్ కూడా ఈ యొక్క స్టీల్ బ్యాంక్ని ఫ్రీగా ఇవ్వటం జరుగుతుంది.
స్వచ్ఛ సర్వేక్షణలో భాగంగా కొత్తపేట గ్రామానికి రాష్ట్ర స్థాయిలో అవార్డు రావడం హర్షణీయమంటున్నారు. అన్ని గ్రామాలు తమను ఆదర్శంగా తీసుకుని పరిశుభ్రంగా ఉంచుకోవాలని కోరుతున్నారు. Bureau report, Doordarshan news.